మొన్న కళ్ళు పోసింది నీకు అదే కదా?
ఏంటి?
ఆ చెట్టుదే.
కుక్కలు అంతా తాగుతా, నేను తాగుతున్నా.
చెట్టుదిరా.
మరి ఒంటిగల వరకు వచ్చిందండి.
ఓహో, ఒంటిగల అదేరా నా మొదలుతాడు.
ఏదేని మొదలు ఎలాంటి గారు ఇదిరా అని.
ఏయ్ మూర్ఖుడా, అదిరా అంటే నా మొదటి పేరు మీద వచ్చింది కాబట్టి మొదటి తాడు అంటాము మా గౌడ జాతిలో.
అబ్బో, ఒంటికలో తాడు కాలానికి రకంగా మారుతుంది స్వామి. ఎలా?
ఎలా?
చలికాలం ఈడ్స్గా పోతుంది.
ఏంటి?
ఒంటికల ఒంటికల.
ఆహా,
ఎండాకాలం ఎండగా పోతుంది.
ఏమిటి?
ఒంటికల ఒంటికల. వానాకాలం ఉంచుతుంది.
ఏమిటి?
ఒంటికల ఒంటికల. ఏడబోయిన చాలు రంధ్రమే పడుతుంది.
అవునా?
ఎందుకు వస్తారు మరి ఇలా?
అది వానాకాలం మారుతుంది కాబట్టి ఒకటే గెల ఉంటది కాబట్టి వంటి గెల అంటాము.
తక్షణం ఎటు వెళ్తున్నారు మీరు?
తక్షణమే తాటిపురంలోకి వెళ్తున్నాను.
వెళ్తున్నారు.
మా గౌడ కులంలో ఒక ఆచారం ఉన్నది.
ఎలాంటిది?
మా గౌడవారి ఇళ్లలో తాటి వనములోకి వెళ్ళేటప్పుడు మా అర్ధాంగి అయిన భార్యల దీవెనలతోటి వెళ్తాము.
వెళ్ళేటప్పుడు అవునవును, అందుకని
తక్షణమే సురమాంబదేవిని ప్రవేశపెట్టము.
ఇలాగే ఈయన ఉండండి స్వామి.
తాటి వనంలోకి వేలవుతున్నది.
అమ్మా.